Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదహారవ వచనము. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకునేదవు. ఈ మాటలను గురించి మనం ధ్యానం చేద్దాం. జీవితంలో వెనుక జరిగిపోయినటువంటి చేదైనటువంటి జ్ఞాపకాలు, లోతైనటువంటి గాయాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. వాటిని పదే పదే జ్ఞాపకం చేసుకున్నప్పుడు భవిష్యత్ అంతా కూడా శూన్యంగా కనిపిస్తుంది. భవిష్యత్తును ఎంత దూరం చూసినప్పటికీ కూడా ఇక ఇదే నా జీవితం, ఇదే నా బ్రతుకు అన్నట్లుగా కనిపిస్తుంది. యోబు కూడా కష్టాల్లో శ్రమల్లో ఉన్నప్పుడు అతని చేదైపోయినటువంటి జీవితము భవిష్యత్తును కూడా అలాగే చూపించింది. అలాంటి పరిస్థితులలో అతని స్నేహితుడైనటువంటి జోఫరు ఒక మంచి సలహాను ఆయనకిచ్చి ఉన్నాడు. జోఫర్ అన్నాడు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మర్చిపోతావు, దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లుగానే నీవు వాటిని జ్ఞాపకం చేసుకుంటావు అని చెబుతున్నాడు. ఎప్పుడు అనంటే మన మనస్సును సరిగా ఉంచుకుని మనము దేవుని వైపునకు తిరిగి మన జీవితాల్లో దేవునికి ఆయాసకరమైనటువంటివి ఏమిటో గుర్తించి వాటిని విడిచిపెట్టమని పదమూడవ వచనంలోను పద్నాలుగో వచనంలోను తెలియచేస్తున్నాడు. అప్పుడు మన దుర్దశను మనం మర్చిపోతాము. మన జీవితాలట మధ్యాహ్నకాల తేజస్సు కంటే కూడా అధికముగా ప్రకాశిస్తాయి అని ఇక్కడ దేవుని యొక్క వాక్యములో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా జ్ఞాపకం చేసుకో, చేదైనటువంటి నీ గతము నీ భవిష్యత్తు ఎప్పటికీ కూడా కాదు. భవిష్యత్తు బాగుండాలనుకున్నప్పుడు జాఫర్ చెప్పినట్లుగా దేవుని వైపునకు తిరుగు, నిన్ను నీవు పరిశీలన చేసుకో, ఆయాసకరమైనటువంటివి విడిచిపెట్టు. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తుంది. దేవుడు ఈ మాటల చేత మిమ్ములను దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచు చేదైనటువంటి మా గతం ఎప్పటికీ భవిష్యత్తు కాదనే సత్యాన్ని మాకు తెలియజేశారు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.